హైదరాబాద్లోని నిజాంపేటలో బయోమెడికల్ విద్యార్థినిపై లైంగిక దాడి జరిగింది. చెన్నైలో బయోమెడికల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న యువతిని ఇంటర్నల్షిప్ సీట్ ఇప్పిస్తామని చెప్పి అజయ్ అనే యువకుడు హైదరాబాద్ తీసుకువచ్చాడు. అనంతరం పార్టీ చేసుకుందామని అజయ్ తన స్నేహితుడితో పాటు యువతిని రూమ్కు తీసుకుని వెళ్ళాడు. అనంతరం యువతిపై ఇద్దరు లైంగిక దాడికి ప్రయత్నించారు. యువతి కేకలు వేయడంతో అప్రమత్తమైన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. యువతి ఫిర్యాదు మేరకు ఇద్దరిపై కేసును నమోదు చేసి రిమాండ్కు తరలించారు. నిజాంపేటలో బయోమెడికల్ విద్యార్థినిపై లైంగిక దాడి జరిగింది. బయోమెడికల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న యువతిని ఇంటర్న్షిప్ సీట్ ఇస్తామని అజయ్ అనే యువకుడు హైదరాబాద్ తీసుకువచ్చాడు. తర్వాత పార్టీ చేసుకుందామని చెప్పి స్నేహితుడిని పిలిపించి ఆ ఆవిడపై లైంగిక దాడి చేయడం జరిగింది. అయితే తర్వాత పోలీసులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం ఇద్దరిని రిమాండ్కు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు లైవ్ ద్వారా. ప్రవీణ్.
ఎస్ మూర్తి, అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంటే హైదరాబాద్లో దారుణం చోటు చేసుకున్నదని చెప్పాలి. అయితే ఆ జార్ఖండ్ నుండి జార్ఖండ్కు చెందిన ఒక యువతి పైన అయితే చెన్నైలో బయో మెడికల్ చేస్తున్నటువంటి యువతి పైన లైంగిక దాడి జరిగింది. అయితే ఆ యువతి అదే జార్ఖండ్లో చేస్తున్న చెన్నైలో చేస్తున్నటువంటి తన స్నేహితుడు అదే కాలేజీలో బీటెక్ చేస్తున్నాడు. బీటెక్ చేస్తుంటే ఇద్దరు స్నేహితులు కాబట్టి అయితే హైదరాబాద్లో ఇంటర్న్షిప్ ఇప్పిస్తానని తన కోణంతో ఆమెను హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ తీసుకుని వచ్చిన తర్వాత ఆమెను బైక్ పైన తీసుకొని వచ్చేసి హాస్టల్లో హాస్టల్ గదిలో ఉంచడం జరిగింది. హాస్టల్ గదిలో ఉంచిన తర్వాత సాయంత్రం పార్టీ చేసుకుందామని రాజీవ్ కాలనీ సమీపంలోకి రాజీవ్ కాలనీకి పిలిపించాడు. పిలిపించిన తర్వాత తన స్నేహితుడైనటువంటి ఎవరైతే సమోసాల వ్యాపారం చేస్తూ ఉంటాడో తన స్నేహితుడి రూమ్కు తీసుకెళ్లడం జరిగింది. రూమ్కు తీసుకుని వెళ్ళేసి ఆ యువతి పైన అత్యా అత్యాచార యత్నం చేశాడు. అత్యాచార యత్నం చేసిన తర్వాత ఆ స్నేహితుడు అయితే కిందికి రావడం జరిగింది. ఇంటి నుండి కిందికి రావడం తర్వాత ఇదే అదనుగా భావించిన అయితే తన స్నేహితుడు ఎవరైతే ఈ సమోసాల వ్యాపారం చేస్తూ ఉంటాడో తన స్నేహితుడు కూడా ఆ యువతి పైన అయితే లైంగిక దాడి చేయడం జరిగింది. ఈ విధంగా అయితే ఆ యువతి కేకలు కేకలు వేయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉంటారో ఆ స్థానికులందరూ కూడా ఆ కేకలు విన్న తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు బాచుపల్లి పోలీసులు సమాచారం అందుకుని నిజాంపేటలో గల రాజీవ్ కాలనీకి చేరుకున్నారు. చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఆ ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు నిందితులని అయితే ఆ ఇద్దరు నిందితులని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ చేపట్టారు. ఇది సంఘటన మొత్తం గత నెల ఈ నెల నాలుగో తేదీన జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది కాబట్టి అయితే ఇది మొత్తం టోటల్గా తతంగం అంతా ఆ యువతి ఎలా పరిచయము, ఎందుకు ఇక్కడ తీసుకొని వచ్చిండ్రు, ఇంకా ఎంతమంది ఉన్నారు అనే కోణం లోపల పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మూర్తి.
Thank you Praveen, thanks for update.